మెగాస్టార్ చిరంజీవి గారి చిన్న కూతురు శ్రీజ కొణిదెల అందరికీ సుపరిచితమే. సినిమా ఇండస్ట్రీకి సంబంధం లేకపోయినప్పటికీ ఆమె సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తమ ఫ్యామిలీకి సంబంధించిన బెస్ట్ మూమెంట్స్ అన్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అయితే శ్రీజ భర్త పేరు కళ్యాణ్ దేవ్. తను కూడా హీరోగా విజేత, కిన్నెరసాని, సూపర్ మచ్చి వంటి చిత్రాలతో అలరించారు. అయితే ఈ కపుల్ టూ ఇయర్స్ బ్యాక్ విడిపోయారని తెలుస్తోంది. కానీ ఈ విషయం మీద శ్రీజ కానీ కళ్యాణ్ కానీ క్లారిటీ ఇవ్వలేదు. వారు విడివిడిగా చేసే పోస్టులతోనే విడాకుల విషయాన్ని చెప్పకనే చెప్పేస్తున్నారు. అయితే విడాకుల తర్వాత మెగా ఫ్యామిలీకి దూరంగా ఉంటున్న కళ్యాణ్ ఈ రోజు చేసిన రెండు కామెంట్స్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. చాలా కాలం తర్వాత మెగా ఫ్యామిలీకి సంబంధించిన వారి పోస్టులకి కళ్యాణ్ కామెంట్ పెట్టారు. Allu Arjun wax statue launch చేసిన తర్వాత బన్నీ చేసిన ఫస్ట్ పోస్ట్ కి కళ్యాణ్ అసలు తగ్గేదేలే అంటూ కామెంట్ పెట్టడం అందరినీ బాగా ఆకట్టుకుంది. అలాగే ఆర్హా పాప వీడియో కింద హహా బుగ్గల బంగారు ఆర్హా అంటూ కామెంట్ పెట్టారు కళ్యాణ్. ఆ రెండు కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఫ్యామిలీ నుండి దూరంగా ఉంటున్న ఆర్హా మీద, బన్నీ మీద కళ్యాణ్కున్న ప్రేమకి ఫిదా అవుతున్నారు నెటిజన్లు.